Hello friends, welcome back to my channel. నేను మీ స్వాతి. ఈరోజు మీకోసం ఒక చక్కటి రెసిపీ అండి, కిచిడి అన్నమాట. సో పిల్లలైనా పెద్దలైనా చక్కగా తినేయచ్చండి. సో ఇది చేసుకోవడానికి ముందుగా నేను ఒక గంట ముందు రైస్ అలాగే కందిపప్పు, పెసరపప్పు చక్కగా కడిగేసుకుని నానబెట్టుకున్నానండి. ఆ తర్వాత అందులోకి ఆలుగడ్డ, క్యారెట్, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా సన్నగా కోసుకొని పెట్టుకున్నాను. ఒక కుక్కర్లో నూనె పోసుకొని అది వేడైన తర్వాత బగారాకు, చెక్క, లవంగాలు, ఇలాచి, షాజీరా ఇలా కొన్ని మసాలా దినుసులు వేసుకొని వేయించుకున్నాను. ఆ తర్వాత అందులోకి పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నానండి. అందులోనే అల్లం పేస్టు, పసుపు కూడా వేసుకొని చక్కగా వేయించుకున్నాను. అలాగే టమాటా ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు కూడా వేసుకున్నానండి. ఇవి వేగిన తర్వాత నానబెట్టుకున్న రైసు, పప్పు ఉంది కదండి, అది కూడా వేసుకొని చక్కగా కలిపేసుకున్నాను. సో ఇలా ఒక టూ మినిట్స్ అలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. సో నేను ఇప్పుడు ఉప్పు యాడ్ చేస్తున్నాను చూడండి. ఉప్పు కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. సో ఇలా ఒక టూ మినిట్స్ అలా కలుపుకున్న తర్వాత మంచిగా వేగుతుంది లోపల అంతా. నేను ఒకటిన్నర గ్లాస్కి ఐదున్నర గ్లాసుల నీళ్ళు పోసుకున్నానండి. ఎందుకంటే మంచిగా సాఫ్ట్గా మెత్తగా ఉడకాలని చెప్పేసి. సో నేను అలాగే పోసుకున్నాను. వాటర్ అయితే అసలు బయటికి ఏం లీక్ కూడా కాలేదు. అసలు నేను అనుకున్నాను ఫస్ట్ అన్నం అంతా ఖరాబ్ అవుతుందేమో అని, అసలు కాలేదండి. కరెక్ట్గా ఐదున్నర గ్లాసులు అలా పోసుకున్నాను. సో తర్వాత చక్కగా అంతా కలుపు కలుపుకున్నానండి. ఎందుకంటే అన్ని మసాలాలు కలవాలి కదా వాటర్లో అని చెప్పేసి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను. తర్వాత అంతా మళ్ళీ కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకున్నాను. సో తర్వాత ఐదు విజిల్స్ తర్వాత చూస్తే అన్నం చాలా సాఫ్ట్గా ఉడికింది. నాకు ఇంకా కొద్దిగా మెత్తగా కావాలనిపించింది. సో నేను పప్పు కవ్వంతో మెత్తగా రుబ్బాను. ఆ తర్వాత పోపు కోసము నెయ్యిలో జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు రెడీ చేసుకున్నాను పోసు కోసం అనమాట. సో పోసు కూడా రెడీ అయ్యిందండి. సో ఇవి రెడీ చేసుకున్న తర్వాత రెడీ అయిన కిచడీలో ఈ పోపు మొత్తం వేసుకున్నాను. సో పోపు రెడీ, కిచిడి రెడీ. ఫైనల్గా అంతా కలుపుకుంటున్నాను నేను ఇప్పుడు. ఇప్పుడే చూసుకోండి, ఉప్పు ఏమైనా తక్కువైతే ఉప్పు కూడా వేసుకోవచ్చండి. సో తర్వాత నేను మంచిగా అంతా కలిసేలా కలుపుకున్నాను. చివరగా కొద్దిగా కొత్తిమీర కూడా మళ్ళీ వేసుకున్నానండి నేను. సో తప్పకుండా అందరూ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Please support me. Thank you.